నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలలో నిజంగా ముఖ్యంగా ఇక్కడ Telangana ప్రజల్లో ఒక చర్చ రసవత్తరంగా నడుస్తూ ఉన్నది. ఈ మధ్యకాలంలో నిజంగా ఎమ్మెల్సీ ఎన్నికల ముందు నుంచి ఒక చర్చ నడుస్తూ ఉన్నది. వరంగల్లో సభ ఎప్పుడైతే teenmar mallanna పెద్ద ఎత్తున ఒక సభ నిర్వహించి నిజంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని అంతకు ముందు నుండే కండ్లకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. మార్నింగ్ న్యూస్లో ప్రతి ఒక్క అంశం గురించి బీసీలకు ఎట్లా అన్యాయం జరుగుతుంది, బీసీలకు ఎట్లా వెనుకబాటుతనానికి గురవుతున్నారు, ఎట్లా అగ్రవర్ణ కులాల కుట్రకు, అగ్రవర్ణ పాలకుల కుట్రకు ఎట్లా బలవుతున్నారు, నిజంగా బీసీల పైన ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయి అనేది కండ్లకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అయినప్పటికీ నిజంగా ఒకవేళ నిజంగా పార్టీలు లేకపోతే మన బతుకులు మారాయా? నిజంగా బీసీలకంటూ ఒక పార్టీ ఉండాలంటే నిజంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న విషయాలు చూస్తూ ఉంటే, సంఘటనలు చూస్తూ ఉంటే నిజంగా బీసీలకు పార్టీ ఉండి దాని అధికారం తెచ్చుకుంటేనే బీసీల బతుకులు మారే అవకాశం ఉందని కనబడతా ఉన్నది. సరే, ఈ ముచ్చట ఇట్లా ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీ రావుల పార్టీ, రావులకి పెద్దపీట వేస్తారు. అందులో అగ్రవర్ణాల పాలకులే ఎక్కువ ఉంటారని మనకు అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీలో నిజంగా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా బీసీకి అర్హుడు కాదన్నట్టుగా చూస్తూ ఉన్నారు. కేవలం బీసీలు నిజంగా ఓట్ బ్యాంకింగ్నే ఉండాలి, వీళ్ళు మనకు పనికిరారు, నిజంగానే ఓట్ బ్యాంకింగ్నే పనికిరారు తప్ప వీళ్ళు మనకు రాష్ట్ర అధ్యక్ష పదవి చేసడానికి కూడా పనికిరాను అనే విషయంగా చెప్తా ఉన్నారు. ఇది ఇట్లా ఉంటే ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందనేది మనం అందరూ చూస్తూనే ఉన్నాం. ఇక తాళాలు మనకిచ్చి ఒక టీపీసీసీ అధ్యక్ష పదవి మనకిచ్చి నిజంగా దొంగలు ఇంట్లో ఉండి తాళాలు బయట ఉన్నట్టు, దొంగలు ఇంట్లో ఉండి మనకు తాళాలు బయటేసి తాళాలు ఇచ్చినట్టు, దొంగలు పడ్డాక తాళాలు ఇచ్చినట్టు మన పరిస్థితి గట్ల అయిపోయింది. ఎందుకంటే చాబీ మన దగ్గరనే ఉన్నాయి, తాళంచేలు మన దగ్గరనే ఉన్నాయి, కానీ దొంగలు లోపల పడ్డరాలి, ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది అన్నట్టు అట్లా జరుగుతూ ఉన్నది. ఏది ప్రతి అంశంలో కూడా కార్పొరేషన్ పదవుల కాంచిన ప్రతి అంశంలో కూడా వాళ్ళ కీరోలు వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మనల్ని ఎంత అనగదొక్కాలనో బీసీలను ముఖ్యంగా అంత అనగదొక్కుతూనే ఉన్నారు. కేవలం మనం 1-2 మంత్రి పదవుల కోసం కొట్లాట మనం పెట్టుకున్నట్టు అవుతుంది. కీలకంగా అంటే 1-2 మంత్రి పదవుల కోసం మన వాటా వాళ్ళు దుబ్బిపోకుండా మనకు సున్నం పెట్టే ప్రయత్నం ప్రతి అంశంలో కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని కూడా teenmar mallanna వివరించే ప్రయత్నం చేస్తున్నాడు. బీసీ నాయకులు కూడా వివిధ అంశాల గురించి బీసీ నాయకులు ముందుకు రాకపోతే మన భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. రానున్న తరాలలో నిజంగా 70-75 సంవత్సరాల నుంచి ఒక బీసీ నాయకుడు ముఖ్యమంత్రి కాకపోవడం దురదృష్టకరమని ఈ మధ్యలో బాగా చర్చ నడుస్తూ ఉన్నది. అయితే ఈ అంశాలని పక్కకెడితే teenmar mallanna ఈరోజు మార్నింగ్ న్యూస్ నడవంగా ఒక అంశం గురించి కామెంట్ పెట్టినప్పుడు నిజంగా ఒక teenmar mallanna కొన్ని అంశాలు, ఒక అంశం అనేది మాట్లాడి, ఒక రాజకీయ పార్టీ గురించి ఒక పార్టీ గురించి మాట్లాడిండు. నిజంగా mallanna మాట్లాడిన మాటలలో Telangana లో రాజకీయ పార్టీ ఒక బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ నిజంగా ఒకటి రానున్నదా అంటే నిజమనే అనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి దయచేసి మిత్రులారా ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. చివరిదాకా చూసిన తర్వాత నిజంగా బీసీల కంటూ ఒక రాజకీయ పార్టీ అవసరమా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకసారి teenmar mallanna గారు మాట్లాడిన మాటలు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఇది అయితే ఇక్కడ కామెంట్లు చదువుతూ ఉంటారు, డైలీ మార్నింగ్ న్యూస్లో కామెంట్లు చదువుతూ ఉంటారు. ఆ కామెంట్లు పెట్టిన ప్రకారం అసలు నిజంగా Telangana లో కొత్త రాజకీయ పార్టీ రాబోతుందని ఒక అంచనాకైతే వస్తూ ఉన్నారు Telangana ప్రజలు. వస్తేనే బాగుంటుందని అనుకుంటా ఉన్నారు. అనుకుంటా ఉన్న నేపథ్యంలో ఈ నిజంగా ఈ టాపిక్ అని ఈ మాటలు అనేది హాట్ టాపిక్గా మారిపోయినాయి.
ఇవ్వాలా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫ్రీ బస్ అవసరం లేదంటా ఉన్నారు. దోపిడీ వ్యవస్థలో ఏ కులపోడు వచ్చినా ప్రజలకు జరిగేది ఉట్టిదే అని చెప్పి చెప్తాను. ఇది దోపిడీ వ్యవస్థ, ఇది దోపిడీ వ్యవస్థ ముమ్మాటికి. వీడు కాకపోతే వాడు. బీసీ ప్రజలారా, మనకు లేనిదల్లా ఒకటే రాజకీయ పార్టీ కదా, బీసీలకు లేనిది వీళ్ళ దగ్గర అది ఉందనే కదా. దేకేంగే.
రైట్. నిజంగా ఈ మాటలు చూస్తూ ఉంటే Telangana ప్రజలకు మరొక బీసీ పార్టీని పరిచయం చేసే రోజులు దగ్గరలోనే ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. సరే, బీసీలు పార్టీలు పెట్టలేదంటే ఎందరో మహానుభావులు పెట్టిర్రు. నిజంగా ఈ అగ్రకులాల అగ్రవర్ణ నాయకుల పాలకులు, ఈ పాలకులు ఎవరైతే ఉంటారో, అగ్రకులాల పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుట్రలకు బలైపోయినారు. మన కంట్లో మన వేలుతోనే మన కంట్లో పొడిపించుడు, మనం మన దగ్గర ఉన్న వాళ్ళతోనే మనల్ని వెన్నుపోటు పొడిపించే ప్రయత్నం చేసుడు. ఇప్పుడు కూడా కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. బీసీ ఒక పక్క బీసీల హక్కుల గురించి కొట్లాడుతూ ఉంటే బీసీలను తిట్టుకుంటేనే, బీసీ నాయకులను తిట్టుకుంటేనే బీసీల కోసం కొట్లాడుతా అంటూ ఇతర కొందరు కుట్రలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎప్పటికప్పుడు మేము గమనిస్తూ ఉన్నాం. 100కు 100% బీసీల పైన కుట్రలు చేస్తే ఎప్పటికప్పుడు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాం. నిజంగా Telangana లో మరొక కొత్త పార్టీ రాబోతున్నదని ఒక సూచనలు అయితే Telangana ప్రజలకు teenmar mallanna ఇస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. నిజంగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా మీకేమనిపిస్తుంది? Telangana ప్రజలుగా ఒక నిజంగా Telangana ప్రజలకు ఒక రాజకీయ పార్టీ, అది బీసీల పార్టీ రావాల్సిన అవసరం ఉందా లేదా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. పార్టీలు చూసుకుంటే నిజంగా అప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయినా అప్పుడు టీడీపీ అయినా కానీ టీడీపీ క్యాడరే రెండు ముక్కలుగా జరిగినట్టుగా కనబడతా ఉన్నది. ఒక ముక్క వచ్చేసి బీఆర్ఎస్ పార్టీలో వచ్చినట్టు, ఇంకో ముక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. ఒక పక్క రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చిండు, ఇక్కడ కేసీఆర్ కూడా టీడీపీ నుంచి వచ్చిండు. ఇక నాయకులు అంటే మనం చెప్పక్కర్లేదు, ఎన్నికల ముంగట ఎన్ని జెండాలు పట్టుకుని పోతారో, ఎన్ని కండువాలు పట్టుకుంటారో వీళ్ళకి కాళ్ళు ఉండదు. ఇల్లు ఉన్నోడు అల్లు ఉంటాడు, అల్లు ఉన్నోడు ఇల్లు ఉంటాడు, ఇళ్ళ టికెట్ రాకపోతే అన్న పోతాడు, అన్న టికెట్ రాకపోతే ఇళ్ళకి వస్తాడు. అసలు ఏ జెండా కప్పుకోవాలో చివరి నిమిషంలో ఏ జెండా కప్పుకోమని చెప్తారో కార్యకర్తలకు అర్థం కాని పరిస్థితి. మన రాజకీయాలు, Telangana రాజకీయాలు గట్లా ఉన్నాయి. ఎందుకంటే మన ఎలక్షన్ల ఎమ్మెల్యే ఎలక్షన్ల ముంగట మనం చూసినాం కాబట్టి, ప్రత్యక్షంగా మనం చూసినాం కాబట్టి ఈ రాజకీయ పార్టీలు అన్నీ చెదలపట్టిపోయినట్టుగా కనబడతా ఉన్నది. నిజంగా సరికొత్త యువకులు రాజకీయంలోకి రావాలంటే, నిజంగా Telangana భవిష్యత్తు బాగుండాలంటే, ఈ ఉచితాలకు అలవాటు పడకుండా ప్రజలు ఓట్లు వేయాలంటే Telangana లో బీసీలకంటూ ఒక పార్టీ రావాలి, పార్టీ అధికారంలోకి రావాలి, పార్టీ వచ్చిన తర్వాత అధికారంలోకి రావాలి.
నిజంగా బీసీలు, మెజార్టీ బీసీ ప్రజలు మన పార్టీని గెలిపించుకున్నప్పుడే, అప్పుడు రాబోయే పార్టీని గెలిపించుకున్నప్పుడే మన భవిష్యత్తు తరాలు బాగుంటాయి. నిజంగా చూస్తూ ఉన్నాం, టీడీపీ పార్టీలో అందులో ఉన్నోళ్ళే ఇందులో మంత్రులు అయ్యారు, ఇందులో ఉన్నోళ్ళే ఇందులో సగం ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో వీళ్ళే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో కోల్పోయిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారు, బీఆర్ఎస్లో మంత్రి పదవులు చేశారు. మళ్ళీ బీఆర్ఎస్లో గెలిచిన తర్వాత మళ్ళీ మనం మొన్న చూసినాం, మొన్న కొందరు ఇళ్ళకు జంప్ అయినారు. ఇక తేడా ఏమున్నది? ఇల్లున్నోడే అల్లున్నోడు, అల్లున్నోడే ఇల్లు ఉంటుండు. ఈ రాజకీయ నాయకులు మారనంత కాలం మన భవిష్యత్తు ఎట్లా మారుస్తుంది? మనం నిజంగా పార్టీలు ఏవైనా కానీ, ఇప్పుడు పార్టీ ప్రభుత్వం వస్తే ఇల్లున్నోడే అల్లు ఉంటుండు, అల్లున్నోడే ఇల్లు ఉంటుండు. కాదు, మనకంటూ ఒక రాజకీయ పార్టీ రావాలి. ముఖ్యంగా యువకులు రాజకీయంలోకి రావాలి అంటూ నిజంగా యువకులు రాజకీయంలోకి రావాలని చాలామంది రాజకీయంలోకి రావడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ యువకుల కోసమైనా, నిజంగా బీసీ యువకుల కోసమైనా, ఈ బహుజన బిడ్డల కోసమైనా కొత్త రాజకీయ పార్టీ రావాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. తప్పకుండా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TMR news పేద ప్రజల గొంతుక.